మానవతా దృక్పథంతో వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైకేల్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రానికి ప్రతి మంగళవారం వైద్య నిమిత్తం వచ్చే గర్భిణీ స్త్రీలకు, రోగులకు దాహార్తిని తీర్చేందుకు వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి చిలకమర్తి చెల్లమయ్య జ్ఞాపకార్థం వారి కుమారులు చిలకమర్తి రమణ, భాస్కరరావులు సహాయం చేశారు. ఈ మజ్జిగ చలివేంద్రాన్ని డాక్టర్ సౌమ్య మైకేల్ ప్రారంభించి మీడియాతో మాట్లాడుతూ, వేసవి కాలం దృష్ట్యా ఎండలు ఎక్కువగా ఉండడంతో ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలు, రోగులు డీహైడ్రేషన్ కి గురి కాకుండా వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలను కొనియాడారు. మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ, ప్రతి మంగళవారం ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా దాతలు సహకరిస్తే గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ మంగళవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి దాతలైన చిలకమర్తి రమణ, భాస్కరరావుల్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో మద్దాల అంజీ, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏమో మంచి మంచి వస్తావా మీకు? మంచి రాదా? మంచి తెప్పమంటారా?
నేను doctor B Soumya Michael, superintendent of C H C Prathipadu. మరి మా హాస్పిటల్లో ప్రతి వారం మంగళవారం గర్భిణీలు ఎక్కువ మంది రావటం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి మరి గత వారాల నుంచి ఈ సమ్మర్ ఎండ తీవ్రత స్టార్ట్ అయిన దగ్గర నుంచి మరి మంచి మనసుతోటి జనరస్గా మన వివేకానంద ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఆ, మజ్జిగ పంపిణీ, అలాగే భోజనాలు, అప్పుడప్పుడు బిస్కెట్స్ ఇట్లాంటివి పంచిపెట్టడం అనేటువంటిది పేషెంట్స్ కానీ పేదవాళ్ళకి అలాగే గర్భిణీలకి ఇవ్వటం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం ప్రతి వారం ఒకరిని చూసి ఒకళ్ళు ఇన్స్పైర్ అయ్యి మరి ఒక్కొక్క డోనర్ కూడా మరి ముందుకు రావటం జరుగుతుంది. మరి ఈ వారం ఆ, మనకి ఆ, చిలకమర్తి ఆ, చల్లాయమ్మ గారు ఆ, జ్ఞాపకార్థం చిలకమర్తి భాస్కర్ గారు, రమణ గారు ఆ, మరి మనకి వీక్ స్పాన్సర్ చేయటం జరిగింది. మరి ఇలాంటి మంచి సేవాభావంతో మానవ సేవే మాధవ సేవ. ఆ, సో ఇంత మంచి సర్వీసెస్ అందించడం అనేటువంటిది మాకు ఎంతో సంతోషకరం. మరి ఆ, వివేకానంద ట్రస్ట్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.